జై శ్రీకృష్ణ. ఈరోజు పుట్టినరోజు పాట. ఈ పాటలో చిట్టి పాపాయికి రకరకాల పువ్వులన్నీ వచ్చి పాపకి రకరకాల బహుమతులు తెస్తాయి, హారతులు ఇస్తాయి అన్నట్టుగా ఉంటుంది ఈ పాట. ఈ పాట చాలా అందంగా ఉంది. పుట్టినరోజుకు హారతిగా కూడా పాడుకోవచ్చు. ఇక పాటలోకి వెళ్దాం.
చిట్టి పాపకు నేడమ్మా పుట్టినరోజు వేడుకలు, పేరంటాళ్ళు వచ్చారు, పాపకు దీవెనలిచ్చారు. చిట్టి పాపకు నేడమ్మా పుట్టినరోజు వేడుకలు, పేరంటాళ్ళు వచ్చారు, పాపకు దీవెనలిచ్చారు. బంతి జాజి చామంతి బహుమతులెన్నో తెచ్చారు, గులాబీ రాణి వచ్చింది, పాపకు జిలేబి తెచ్చింది. బంతి జాజి చామంతి బహుమతులెన్నో తెచ్చారు, గులాబీ రాణి వచ్చింది, పాపకు జిలేబి తెచ్చింది. చిట్టి పాపకు నేడమ్మా పుట్టినరోజు వేడుకలు, పేరెంటాళ్ళు వచ్చారు, పాపకు దీవెనలిచ్చారు. మల్లె మారుతి వచ్చింది, చల్లని గంధం తెచ్చింది, కాశీరాట్నం వచ్చింది, కమ్మని మిఠాయి తెచ్చింది. మల్లె మారుతి వచ్చింది, చల్లని గంధం తెచ్చింది, కాశీరాట్నం వచ్చింది, కమ్మని మిఠాయి తెచ్చింది. చిట్టి పాపకు నేడమ్మా పుట్టినరోజు వేడుకలు, పేరంటాళ్ళు వచ్చారు, పాపకు దీవెనలిచ్చారు. కనకాంబరము నీలాంబరము కానుకలెన్నో తెచ్చారు, పచ్చని గన్నేరు మందారములు పట్టు పరికిణిలు తెచ్చారు. కనకాంబరము నీలాంబరము కానుకలెన్నో తెచ్చారు, పచ్చని గన్నేరు మందారములు పట్టు పరికిణిలు తెచ్చారు. చిట్టి పాపకు నేడమ్మా పుట్టినరోజు వేడుకలు, పేరంటాళ్ళు వచ్చారు, పాపకు దీవెనలిచ్చారు. పారిజాతములు పగడములు పాపకు హారతులిచ్చారు, వచ్చిన పేరంటాళ్ళు పాపకు అక్షింతలు ఏ చల్లారు. పేరంటాళ్లకు పసుపు కుంకుమ శనగలు పళ్ళు ఇచ్చారు. చిట్టి పాపకు నేడమ్మా పుట్టినరోజు వేడుకలు, పేరంటాళ్ళు వచ్చారు, పాపకు దీవెనలిచ్చారు, పాపకు దీవెనలిచ్చారు.